ఎప్పుడు ఏదో ఒక రెసిపీ అయితే చేస్తూ ఉంటాం కదా, సో ఈరోజు అయితే వెరైటీగా మ్యాంగోతో kulfi అయితే చేస్తాను. నార్మల్గా అయితే యూట్యూబ్లో ఉంది, కానీ నేను ఇంకొంచెం డిఫరెంట్గా దీంట్లో సేమియా వేసి మ్యాంగో పల్ప్ వేసి అద్భుతంగా అయితే చేసిన. ముందు ముందు రెసిపీ అయితే అదిరిపోతుంది, స్కిప్ చేయకోకుండా ఖచ్చితంగా చూడండి. అలాగే ఇంకా ఎవరైనా లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. ఇది ఇంకా నెక్స్ట్ అయితే పాలు, దీనికి కావాల్సినది అయితే పాలు, సేమియా, చక్కెర, మ్యాంగోస్ అన్నమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే, బట్ రెసిపీ మాత్రం అదిరిపోతుంది. ఐస్ క్రీమ్ బయట దొరుకుతుంది కదా, అట్లా కాకుండా ఇట్లా ఇంట్లోనే మంచిగా మ్యాంగో kulfi చేసుకున్నారంటే టేస్ట్కి టేస్ట్ హెవెన్ అనమాట. ఇంకా సో ముందుంది, స్టార్ట్ అవుతుంది వీడియో. నా కోసం ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఫుల్ వీడియో అయితే మొత్తం చూడండి, మీరు కూడా అదిరిపోతుంది అనమాట రెసిపీ. సో లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంది, ఆ ట్విస్ట్ నేను చెప్పను అనమాట. ఇట్లా అవుతుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో కాబట్టి లాస్ట్ వరకు మీరు చూసి ఏంటో ఆ ట్విస్ట్ మీరే చూడండి, బట్ నన్ను మాత్రం తిట్టుకోద్దండి. ఇంకా రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Let's start. Hello, welcome to my channel. ఈరోజైతే నేను ఒక మంచి స్వీటా, ఐస్ క్రీమా ఇదేందో నాకు తెలీదు. నేనైతే ఈరోజు మ్యాంగోతో అయితే kulfi చేద్దాం అనుకుంటున్నాను. జనరల్గా ఇదేం కొత్త రెసిపీ ఏం కాదు, చాలా వరకు యూట్యూబ్స్లో నేను కూడా సెర్చ్ చేసే చూసిన. కాకుంటే వాళ్ళలా కాకుండా నా స్టైల్లో చేస్తానా. వాళ్ళైతే ఈ సేమియా ఇవన్నీ వెయ్యరు, నేనైతే కొంచెం సేమియా అట్లంతా దట్టించి అయితే వేస్తాను. ఫస్ట్ అయితే మ్యాంగోస్ తీసుకొని అవి మంచిగా లోపల ఉన్న గుజ్జుని, విత్తనాన్ని అయితే తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే 250 ml milk తీసుకున్నాను. కానీ ఇవి చాలామంది జస్ట్ వేడి చేసేసి పోస్తారు, కానీ నేను అట్లా కాకోకుండా కొంచెం థిక్ రాళ్ళని 250 mlని కాస్త ఒక 100 ml లాగా చేసిన అనమాట. అట్లా వస్తే బాగుంటుంది kulfi అనేసి కొంచెం యాలకులు అయితే వేసుకున్నాను, ఒక 2 వేసుకున్నాను, బాగుంటుంది టేస్ట్ అని. ఇంకా సపరేట్గా సేమియాని కూడా కొంచెం ఉడకబెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే 2 మ్యాంగోస్ తీసుకున్నాను. ఈ మ్యాంగోస్లోకి కొంచెం సేమియా, కొంచెం పాలు అయితే వేస్తానన్నమాట. పాలు అయితే చూడండి ఈ థిక్నెస్ ఉండాలా, అవి చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం కొంచెం షుగర్ కూడా వేసింటాం కాబట్టి లైట్గానే వేసుకోండి షుగరు. లైట్గా అంటే ఓకే, మీడియంగా, మరీ ఎక్కువ వద్దు మరీ తక్కువ వద్దు, ఎందుకంటే ఇది మ్యాంగో kulfi కదా, మరీ ఓవర్గా స్వీట్ ఉంటే తినాలని అనిపించదు. సో ఇప్పుడైతే ఫస్ట్ ఒక లేయర్ సేమియా, ఒక లేయర్ మిల్క్ లాగా వేసేసుకోండి. బేసిక్గా లేయర్స్ వేసుకున్నా ఏం వేసుకున్నా అంతా ఏమంటారు కలిసిపోతుంది కాబట్టి ఏం పర్లేదు ఎట్లా వేసుకున్నా. కాకపోతే కొంచెం ప్రొసీజర్ లాగా ఉండాలని నేనైతే ఇట్లా ఒక లేయర్ సేమియా, ఒక లేయర్ మిల్క్ అయితే వేస్తాను అనమాట. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే నేను ఇది థర్డ్ టైం అనమాట చేసేది. ఆల్రెడీ నేను సమ్మర్లో మ్యాంగో సీజన్ ఫుల్ ఉన్నప్పుడు కూడా ట్రై చేసినాను, కానీ నాకు అప్పుడు రాలేదన్నమాట. అంటే రాలేదు అంటే టేస్ట్ అనేది, ఎందుకంటే షుగర్ ఒకసారి ఏమైందంటే నేను మ్యాంగో కొంచెం పుల్లగా ఉంటుందని, అంటే కొంచెం పులుపు వస్తుంది కదా మ్యాంగో, అందుకని షుగర్ ఎక్కువ వేయడం వల్ల అది తినడానికి బాగలేదు. ఇంకొకసారి ఏమైంది, మ్యాంగో అనేది చాలా గట్టిగా అయిపోయి తినడానికి కూడా బాగలేదనమాట. అంటే ఐస్ ఐస్ అయిపోయింది. సో అందుకే అట్లా 2 టైమ్స్ అయితే ఫుల్. ఒకసారి అయితే మ్యాంగో కీర్ అయ్యింది, అంటే కీర్ కీర్ లాగా. సో ఇదైతే నేను ఇంక పర్ఫెక్ట్గా చేయాలనేసేసి చాలా కష్టపడి రీసెర్చ్ చేసి అయితే చేస్తాను అనమాట. పాలు కూడా ఎక్కువ ఎక్కువ వేయకోకుండా తక్కువ తక్కువ వేసి, అది కాకుండా నార్మల్గా జస్ట్ వేడి చేసిన పాలు కాకోకుండా దానిలో కొంచెం థిక్ షేప్లో తెచ్చేసి థిక్ ఫామ్లో అయితే వేసుకున్నాను అనమాట. నా దగ్గర ఇంకా కొంచెం మ్యాంగో పల్ప్ ఉంది, సో అందుకే దీన్ని ఇంకొంచెం లోపలికి అనేసేసి మ్యాంగో పల్ప్ కూడా వేస్తున్నాను. ఒక్కసారి ట్రై చేయండి ఈ kulfi. జనరల్గా బయట ఐస్ క్రీమ్స్ తినేవాళ్ళు చిన్నపిల్లలకి ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం కదా, అలా కాకోకుండా ఇట్లా ఇంట్లో ఎప్పుడన్నా ఒకసారి ఫన్నీగా చేసేవండి. ఇంక ఇప్పుడు మ్యాంగో సీజన్ ఏం లేదు, కాకపోతే మా అదృష్టం కొద్దీ మాకు మ్యాంగోస్ దొరికినాయి. కాకపోతే అన్ని మ్యాంగోస్ ఏం బాగలేవు, కొన్ని మ్యాంగోస్ చెడిపోయినాయి, కొన్ని మ్యాంగోస్ బాగున్నాయి. అన్ సీజన్ కాబట్టి ఇంక అట్లనే ఉంటాయి, అడ్జస్ట్ చేసుకోవాలా. మ్యాంగోస్ దొరకడమే ఎక్కువ మన మొహానికి, ఇంక అట్లాంటిది అన్నీ బాగుండాలంటే బాగుండవు కదా. సో ఇంక ఇప్పుడైతే రిమైనింగ్ ఉన్న మ్యాంగో పల్పుని కూడా వేసేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే దానిపైన మనం ఇంతకుముందు కట్ చేసుకుని ఉంటాం కదా, దాన్ని అందుకే కట్ చేసుకునేటప్పుడు నీట్గా మూత మూసేలాగా కట్ చేసేసుకోవాలా. ఇంక ఇప్పుడైతే దీన్ని ఒక 24 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాల. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మ్యాంగో kulfi అయితే రెడీ అయిపోతుంది అనమాట. నాకు కొంచెం భయంగా ఉంది, ఎందుకంటే ఇది థర్డ్ టైం అనమాట నేను చేసేది. ఆల్రెడీ 2 టైమ్స్ వేస్ట్ చేసి పాడు చేసేసిన, అట్లీస్ట్ ఇప్పుడన్నా మంచిగా రాలా అని మొక్కుకున్నాను. సో నేనైతే ఒక 12 అవర్స్, 12 అవర్స్ కాదు, ఒక 14 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన. కానీ నా దరిద్రం ఏంటంటే వర్షం వచ్చి పవర్ పోయేది, పవర్ వచ్చేది, పవర్ పోయేది, పవర్ వచ్చేది, అట్లయితే అయిపోయిందనమాట. సో పవర్ పోయినప్పుడు అది మెత్తగా అవుతుంది, పవర్ వచ్చినప్పుడు అది గట్టిగా అవుతుంది. ఇట్లా లేనిపోని రామాయణం అంతా జరిగి ఫైనల్లీ ఈసారి కూడా నేను చెడదొబ్బిన కుల్ఫీని. నా దరిద్రం ఎట్లా ఉందంటే ఇట్లుంది, ఒకసారి చూడండి. సో నేను ఇంకా నెక్స్ట్ సీజన్ లోపు ఇంకా మంచిగా నేర్చేసుకొని నెక్స్ట్ సమ్మర్కైనా మన ఛానల్లో మంచి మ్యాంగో కుల్ఫీలు అయితే పెడతా అని ఆశిస్తున్నాను. ఇంకా నా ఓల్డ్ వీడియోస్ కొన్ని ఉన్నాయి, అవి కూడా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి పోయి చూడండి. కొంచెం ఫన్నీగా కొంచెం క్రియేటివ్గా అయితే కుకింగ్ చేసినాము. సో నా ఛానల్ ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది ప్లాఫ్ అయినంత మాత్రాన అన్నీ ప్లాఫ్ అయిపోతాయి అని అనుకోద్దండి, ముందుంది ఇంకా ముసళ్ళ పండగ.
ఇంకా నెక్స్ట్ సీజన్స్ వస్తాయి, ఆ సీజన్స్లో మంచిగా పర్ఫామ్ చేసి నెక్స్ట్ టైం మంచి kulfiని అయితే తయారు చేస్తాను. అనుకున్నట్టే ఈసారి కూడా మ్యాంగో ఖీర్ అయిపోయింది అనమాట. ఏం చేస్తావు, నా bad luck, but next time అయితే మంచిగా చేస్తాను. సో ఈ వీడియోకి అయితే ఇంతే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you, bye bye.